Okay, so as usual గా మన రూల్స్ ప్రకారం నువ్వు ఇప్పుడు టాస్క్ ఇస్తానంటావు. అయితే యా, ఏం టాస్క్ ఇస్తున్నావు?
టాస్క్ ఇవ్వాలి కదా మరి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఈజీ టాస్క్ ఇద్దాం. పులిహోర ఎలా తయారు చేయాలి ఆ రెసిపీ ఇప్పుడు చూస్తున్న ఆడియన్స్ అందరికీ చెప్పాలన్నమాట.
అసలే ఆడవాళ్ళు, అందులో అందమైన అమ్మాయి డెఫినెట్ గా వంటలు చాలా అద్భుతంగా చేస్తారు. అండ్ ఈవిడ కూడా వంటల్లో స్పెషలిస్ట్ కాబట్టి ఇప్పుడు తర్వాయి కార్యక్రమం పులిహార కలపడం ఎలా, దానికి కావాల్సిన పదార్థములు, అది చేయు విధానము ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముందు జూకెళ్ళి ఒక పులిని తెచ్చుకోవాలి. చెప్పు పర్లేదు.
ఓకే, ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ప్యాన్ పెట్టి సో రెండు పప్పులు వేసి,
రెండు పప్పులు.
ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఒకటి బ్లాక్ పప్పు, ఒకటి వైట్ పప్పు.
బ్లాక్ పప్పు, వైట్ పప్పు, who are they bro?
నాకు కందిపప్పు తెలుసు కానీ నీ పప్పులు తెలియదు. బ్లాక్ పప్పు, వైట్ పప్పు.
సరే ఫస్ట్ నుంచి వద్దాం, ఓకేనా? Ready, action.
ముందుగా బ్లాక్ పప్పు,
బ్లాక్ పప్పు కాదు, ఆవాలు.
ముందుగా ఆవాలు వేసి.
ఎక్కడ ఆవాలు విసురుతా, ఎక్కడ వేస్తారు ఆవాలు?
ఏ ఆగు.
ఎక్కడే వేయాలి?
ఓకే ఆడియన్స్ మీరు వినండి, నేను చెప్పే రెసిపీ మీరు తింటే బాగా ఉంటుంది.
బాగుంటా, మామూలు ఉండదు.
అవును
Let's go, let's go.
ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు వేసి వైట్ పప్పు వేసి పసుపు వేసి రైస్ వేసి కలిపి తినాలి.
చా, పులిహోరలో నిమ్మకాయ ఎవడెవడు?
అది లైమ్ రైస్.
ఓ లైమ్ రైస్ వేరే, పులిహోర వేరా? సారీ, మా ఊర్లో లైమ్ రైస్ పులిహోర రెండు ఒకటే.
అయ్యో పల్లీలు మర్చిపోయాను, పల్లీలు పల్లీలు.
యా, పల్లీలు మనం కొంచెం ఫ్రై చేసుకుని లాస్ట్ లో గార్నిష్ చేసుకోవచ్చు.
ఏంటి మొహం మీద లేదా దాంట్లోనా? ఇదేంటిది ఫైనల్ ఏమైంది? వెజ్ బిర్యానీ. సరే ఇప్పుడు నువ్వు అంతా ఎక్స్ప్లెయిన్ చేసావు కదా, సుధీర్ అది కరెక్ట్ కాదో తను కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. పులిహార చేయడం ఎలా, పులిహార కలపడం ఎలా కాదు భయ్యా. నువ్వు పులిహార బాగా కలుపుతావు మాకు తెలుసు, పులిహార చేయు విధానం చెప్పు.
ఫస్ట్ స్టవ్ వెలిగించి దాని మీద కుక్కర్లోని రైస్ పెడతాం. వైట్ రైస్ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి పెద్ద బేషన్లోని అన్నం చల్లారిస్తాం. చల్లారించిన తర్వాత తాలింపు గింజలు ఏదైతే ఉన్నాయో అన్ని స్టవ్ మీద చేస్తే వేస్తారు.
తాలింపు ఎలా వేస్తారు?
తాలింపు ఎలా వేస్తారు?
తాలింపు అంటే ఏంటి? అదేమైనా స్టిక్కర్ అతికియడానికి? తాలింపు ఎలా చెప్పు.
స్టవ్ వెలిగించాలి, ఆవిడ చెప్పినట్టు ప్యాన్ పెట్టాలి, లైట్గా ఆయిల్ వేయాలి. అది కొంచెం మరిగిన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఏంటిది ఆ పప్పులు ఏమంటారు,
గనేరు పప్పు, గనేరు పప్పు.
మినపప్పు అవి వేసి కొంచెం బాగా వేయించి ఈ అన్నం చల్లారిన తర్వాత దాంట్లో పసుపు వేసి దాన్ని కలిపిన తర్వాత తాలింపు కూడా దాంట్లో వేసి అవి మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో లెమన్ కట్ చేసి దాంట్లో ఉన్న పిక్కలు తీసి
నేను చెప్పిందే చెప్తున్నాడు మాస్టర్.
హలో, మీరు చెప్పింది చింతపండు పులిహార, ఈయన చెప్తుంది నిమ్మకాయ పులిహార.
రైస్ పెట్టాలని చెప్పి అసలు పప్పు వేసి దాంట్లో పసుపు వేసి కలిపి తినేయాలంట. అన్నంలో కలుపుతారు అవన్నీ.
అన్నం లేదు ఇప్పుడు చెప్పింది.
దాని తర్వాత లెమన్ కట్ చేసి దాంట్లో ఉన్న సీడ్స్ తీసేసి మంచిగా.
బాగా అలవాటు ఉన్నట్టుంది.
మీకు ఎలాగో వంటలు రావుగా, ఫ్యూచర్లో చేసుకునేది కూడా అలాగే ఉంటుంది, అందుకే మేము నేర్చుకుంటున్నాం.
సో ఇవాళ ఢీ చూడడం వల్ల మొత్తానికి అందరూ పులిహోర కలపడం ఎలా అనేది
కలపడం కాదు, చేయడం నేర్పించా.
అదేలే నీ భాషలో. Thank you so much.